వాడుకొని వదిలేయడమంటే చిన్నబాబు జగన్కు తెలిసినంత ఎవరికీ తెలియదు. అది ఐఏఎస్లైనా, ఐపీఎస్లైనా, రాజకీయ నాయకులైనా, ఆఖరికి సొంత కుటుంబ సభ్యులైనా సరే. అక్రమాస్తుల కేసులో జైలుకెళ్లిన జగన్ స్థాపించిన కొద్ది రోజులకే పార్టీని వదిలి జైలుకెళ్తే తనను, పార్టీని మర్చిపోతారని అనుకున్నాడు. తనను ఎప్పుడూ గుర్తు చేయడానికి ఎల్లో మీడియా ఉంది కాబట్టి టీవీల్లో చూడటానికి వీలు కాని జనం దగ్గర తాను వచ్చే ఎన్నికల్లో రేసులో ఉన్నానని గుర్తు చేసేందుకు చంచల్గూడ నుండి ఒక బాణం వదలాల్సి వచ్చింది. అలా వదిలిన బాణమే చెల్లి షర్మిల. తన కీచు గొంతుతో ఎంత సహనపరులకైనా చిరాకు తెప్పించగల సమర్థురాలు అని ప్రజల నుండి పేరు తెచ్చుకున్న షర్మిల
నేను జగనన్న వదిలిన బాణాన్ని.
జగన్ జైలు నుండి వచ్చిన తర్వాత కనపడనే లేదు. కేవలం జగన్ పేరు జపించేందుకు, ప్రజలు తనను మర్చిపోకుండా గుర్తు పెట్టుకునేందుకు బాణం అని పేరు తగిలించుకుని రాష్ట్రంలో పాదయాత్ర చేసింది. జగన్ కు బెయిల్ వస్తుందని వార్తలు వచ్చిన సమయంలో కాలునొప్పి సాకుతో అజ్ఞాతంలోకి వెళ్లిన షర్మిల బెయిల్ ఆశలపై కోర్టు నీళ్లు చల్లేసరికి మళ్లీ బస్సేసుకుని బయలుదేరింది. ఇలా అన్న కోసం షర్మిల పడ్డ కష్టం, యాత్రల పేరుతో జనాన్ని పెట్టిన బాధలు అన్నీ కేవలం జగన్ నామస్మరణ కోసమే. కానీ జగన్ బయటకు వచ్చిన తర్వాత షర్మిల బొత్తిగా నల్లపూసైపోయింది. వైసీపీకి ఉన్న సమన్యాయ ముసుగును తొలగించి సమైక్యానికే కట్టుబడి ఉన్నామని చెప్పింది కూడా షర్మిలే. జగన్ జైల్లో ఉన్నప్పుడు అన్న రాసిచ్చిన స్క్రిప్టును తూచా తప్పకుండా పాటించింది. జగన్ జైల్లో ఉన్న సమయంలో పార్టీలో తనకంటూ ఒక వర్గాన్ని తయారు చేసుకోవాలనుకున్న షర్మిలకు అది అడియాసగానే మిగిలిపోయింది. తీరా జగన్ వచ్చాక పార్టీలో షర్మిలకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వకుండా ఇంటికే పరిమితం చేశాడు. ఇలా వాడుకొని వదిలేసేందుకు ఎవరూ అనర్హులు కారని నిరూపించాడు జగన్. దాదాపు సంవత్సరంన్నర పాటు జనం జగన్ ను మర్చిపోకుండా ఉండేందుకు తోడ్పడిన చెల్లికి ఆ అన్న ఇచ్చిన గుర్తింపు ఏంటో తెలుసా? షర్మిల వైసీపీ కార్యకర్త. ఇలా సాధారణ కార్యకర్త తోక తగిలించి ఇన్నాళ్లు ప్రచారానికి వాడుకున్న షర్మిలకు కనీసం కౌన్సిలర్ సీటైనా ఇస్తాడో లేక మొత్తానికే తెరమరుగు చేస్తాడో చూడాలి.